హాయ్, అందరికీ నమస్కారం. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరైనా మనల్ని ఏం చేస్తున్నావంటే తినడం, తిరగడం, పాడుకోవడం అని చెప్తాం కదా, అచ్చంగా ఈ వ్లాగ్ అలాంటిదే. ఇక్కడ కాసేపు మా అమ్మాయికి ఒత్తులు చేయమని నేను పద్ధతి చూపించాను, మా నాన్న ఒక పద్ధతి చూపించాడు. తనకి తనకు తోచిన పద్ధతిలో తను చేస్తుంది. మొత్తానికి నేను అంతే బాగా స్పీడ్గా చేయలేను, కానీ పెళ్ళైన కొత్తలో మా అత్తమ్మ చేస్తుంటే కొన్ని కొన్ని నేర్చుకున్నాను, చేశాను. సడన్గా ఈరోజు చేద్దామని ట్రై చేస్తే ఆఫ్టర్ 20 ఇయర్స్ ఎలా కుదురుతుంది? మొదట అంతా గందరగోళంగా వచ్చింది, తర్వాత ఒకటి రెండు చేసి వదిలేసాను. అవి పర్వాలేదు, కాస్త బెటర్గానే వచ్చాయి. కానీ ఆ టైంలో వీడియో తీసేందుకు ఎవరు రెడీగా లేరు, ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారు.
కనపడదు.
కనబడుతుంది, నువ్వైతే చెయ్యి. ఏదో చేసినావు కదా ఇందాక, చెయ్యి.
ఇంకా సాయంత్రం చీకటయ్యాక నేను మా పాప టెర్రస్ పైకి వెళ్ళి కాసేపు అలా షాడో ప్లే, కాసేపు మూన్ చూసుకుంటూ వాక్ చేసుకుంటూ, ఇలా మూన్ని చూసుకుంటూ అలా వాక్ చేయడాన్ని కూడా మూన్ వాక్ అని అంటే బాగుంటుందేమో.
వాక్ చేద్దాం.
అది అలా కాసేపు చందమామకి హాయ్ చెప్పి కబుర్లు చెప్పుకుంటూ, ఎన్ని సంవత్సరాలైందో ఇలా అమ్మవారి ఇంటికి వచ్చినా కాస్త ప్రశాంతంగా టైం స్పెండ్ చేయడం. ఎప్పుడు వచ్చినా ఏదో హడావుడిగా రావడం, హడావుడిగా వెళ్ళిపోవడం, 1 or 2 days ఉండడం. ఈసారి కాస్త రిలాక్స్డ్గా వచ్చా. అసలు ఇంత టైం దొరికిందంటే నాకే ఆశ్చర్యంగా అనిపించింది. చెప్పాలంటే ఈ ఎక్స్పీరియన్స్ కూడా ఎన్నో సంవత్సరాల తర్వాత. ఇక్కడ మా ఎదురు ఆంటీ వాళ్ళ గేట్, ఆ షాడోని వీడియో తీయడానికి ప్రయత్నించాను, అది సరిగా రాలేదు. అయినా సరే ఇక్కడ అమ్మవాళ్ళ ఇంటి దగ్గర సరౌండింగ్స్లో నేను చాలా ఫ్రీడమ్గా ఫీల్ అవుతాను. ఎవరిల్లైనా వీడియో తీయాలంటే కంగారు పడను, వాళ్ళు ఏమనుకుంటారు, ప్రైవసీ అడ్డొస్తుంది, అలాంటి ఫీలింగ్స్ ఏమీ ఉండవు. ఇక్కడ మా అమ్మాయి మా అబ్బాయిని అంతసేపు వాడు లేడు, అప్పుడే పైకి వచ్చాడు. వాడు పైకి రాగానే వాడిని ఇరిటేట్ చేయడం మొదలుపెట్టింది. కానీ నాకు మాత్రం డబుల్ షాడో దొరికింది వాల్ పైన, బాగుంది కదా ఇలా. ఇక్కడ మా పిల్లలు దెబ్బలాడుకుంటున్నారు. దెబ్బలాడుకోవడం in the sense not physical fight, some kind of irritating each other. అందులో జస్ట్ ఫర్ ఫన్ కోసం మాత్రమే వాళ్ళు ఆ ఫైట్ సెషన్స్ వేసుకుంటారు. సో నేను రిలాక్స్డ్గా ఉన్నాను, టెన్షన్ లేకుండా. ఇది మా TTP today. Thank you for watching. Okay, tata, bye bye.